చైర్మన్ గారు, చైర్మన్ గారు, One second.
One minute.
Chairman గారు, సభని ఆర్డర్ పెట్టే ప్రయత్నం మీరు చేస్తున్నప్పుడు సభ్యులు చాలా ఖచ్చితంగా నియమ నిబంధనల ప్రకారం మనం ఏ విధంగా పనిచేసుకుంటున్నామో తెలియాలి అధ్యక్ష. ఒకసారి మీరు తిరస్కరించిన తర్వాత ఒక సెషన్లో మళ్ళీ అదే అంశం పైన వాళ్ళు ఎట్లా ప్రస్తావిస్తారు అధ్యక్ష? రూల్ 64 చూడమనండి, రూల్ 64 చూడమనండి మీరు. పాయింట్ ఆఫ్ ఆర్డర్ అధ్యక్ష, అది కరెక్ట్ కాదు కదా. Point of order, rule number 64 చూడండి మీరు, చాలా క్లియర్ గా you cannot repeat a motion. ఇవ్వండి రూల్ నెంబర్ 64 ఇవ్వండి.
డిస్కషన్ అయితే సెకండ్ టర్మ్ లేదు.
You cannot in the same session, you cannot bring the same motion again.
No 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 ఒకసారి దాని మీద డిస్కషన్ అయితే మళ్ళీ వాయిదా తీర్మానం ఇవ్వటానికి లేదు. కానీ వాయిదా తీర్మానం అనేది మనం తిరస్కరించిన తర్వాత ఇవ్వటానికి ఉంది.
Chairman గారు, వాయిదా తీర్మానం ఒక్కసారి మీరు తిరస్కరించిన తర్వాత ఇంకోసారి రాకూడదు సెషన్ లో. ఆ అంశం పైన వాళ్ళు ఎట్లా హౌస్ ని స్టాల్ చేస్తే ఎట్లా అండి? రూల్ నెంబర్ 64 చూడండి మీరు. మీరు యాక్షన్ తీసుకోవాలి, మీరు ఎట్లా వదిలేస్తే ఎట్లా మీరు?
ప్లీజ్.
గౌరవ మంత్రి గారు మనోహర్ గారు కూడా ఇంతకుముందు కూర్చోండి, ఇంతకుముందు ఆయన కూడా స్పీకర్ చేశారు, రూల్ కూడా చెప్పారు 264. దానికి ముందు కూడా ఆలోచన చేసుకోవాలి, మన సాంప్రదాయాలు మన కన్వెన్షన్స్ ఏ విధంగా ఉన్నాయి. బీఏసీలో నిర్ణయం తీసుకున్న తర్వాత బీఏసీని దాన్ని డివైడ్ అయ్యి దాని నుంచి బిజినెస్ తేకుండా కూర్చోమ్మా నీకు ఇస్తారు తర్వాత తేకుండా మరి ఏ విధంగా వాళ్ళు అయ్యారని అధ్యక్ష, దానికి రూల్ లేదా మన రూల్ బుక్లో చెప్పంటారా? దాన్ని ఏ విధంగా వచ్చారు? అది తప్పు కదా అధ్యక్ష. అందుకు కాబట్టి దయచేసి ముందు ఏదైతే మా డిమాండ్ ఉందో, బీఎస్సీలు ఏదైతే మనం అంగీకరించామో ఆ డిబేట్ని జరగాలి, జరిగి తీరాలి అనేది మా టాలూకు డిమాండ్. ఎందుకంటే ఇది ప్రజా సమస్య, ఇది ప్రజల సమస్య, ఇది ఏ ఒక్కరికో రాజకీయమైన సమస్య కాదు. కోట్లాది మంది ప్రజల తాలూకు ఇస్తున్న ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన సమస్య. వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈ సమస్య. కాబట్టి జరగాలి, డిబేట్ జరగాలి. మీరు తీసుకున్న నిర్ణయం ప్రజా వ్యతిరేకంగా ఉంటే రద్దు అవ్వాలి, అప్పుడే ముందుకెళ్తాం. అంతేగాని మాకు ఇంకో దురుద్దేశం లేదు.
చైర్మన్ గారు,
అధ్యక్ష, మెడికల్ కాలేజెస్ ఇష్యూస్ మీద, మెడికల్ కాలేజ్ ఇష్యూ మీద షార్ట్ డిస్కషన్ ఒప్పుకోవడం జరిగింది. బిజినెస్ అడ్వైజరీ కమిటీలో కూడా ఓకే చేశాము. కానీ group A, group B ఉండటం వల్ల కొద్ది క్లాష్ వచ్చింది. దాని గురించి ఈ రోజు కన్ఫర్మ్ చేస్తామని కూడా ఆ రోజు చెప్పాము. ఈ లోపు మీరు బిఎస్సి మీటింగ్ పెట్టారు. ఆ మాత్రం కూడా మీరు ఆలోచించకుండా ఈ రకంగా సభని సజావుగా నడవకుండా చేయడం ఏంటి?
కూర్చోండి, కూర్చోండి అమ్మా.
ఆ రోజు
రాజేంద్ర ప్రసాద్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, please.
With respect to the chair, అధ్యక్ష, ఎల్ఓపి గారు కోట్ చేశారు ట్రెడిషన్స్ గురించి, కస్టమ్స్ గురించి.